The programs, the NGOs were very much, the government is slowly detaching from the NGOs. So they are having the infrastructure to have an inclusive with the private and public, money minded or something like that. Public sector, there are many people who are doing lot of contribution to that. And Live Neonatology Forum, sir, our contribution to neonatal resuscitation program is wonderful. Every program of us. And sorry for I forgot, our Lingareddy is more into neonatal fields, sir. So all Navajata Shishuki, they are the great stakeholder. And we have every month a program, webinars, sir, where for the post-graduations we have, sir, and very successfully with every session attended by more than 150 postgraduate students. So he is running that program as Baby Steps, Big Impact. So I am the president of NNF Telangana. So my Panchabhuja, and that's what the introduction about Dr. Lingareddy, sir. So I request you to greet the gatherings.
ఈరోజు అంటే ముఖ్యంగా national new Born week సందర్భంగా INDOOR నగరంలో సరస్వతి హాస్పిటల్ ప్రాంగణంలో నేషనల్ నిర్వహించబడుతూ ఉంది. ఈ కార్యక్రమానికి చిరంజీవి డాక్టర్ శ్రీశైలం గారు, ఎన్ఎన్ఎఫ్ తెలంగాణ ప్రెసిడెంట్, మరియు వేదిక మీద ఉన్న ఇతర పెద్దలు, IMA మరియు లింగారెడ్డి గారు అసలు పెద్దలు అనేక మంది, మరియు వేదిక ముందున్న డాక్టర్ బృందానికి, విద్యార్థులకు, మీడియా మిత్రులందరికీ కూడా ఈ శుభ సందర్భంగా అందరికీ నమస్కారం. ఇది చాలా గొప్ప కార్యక్రమం. ఈరోజు ఇది పోస్టర్ విడుదల కూడా ఉందా? ఈ పోస్టర్ విడుదల కార్యక్రమంలో పాల్గొనడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. శిశు ఆరోగ్యం శక్తివంతమైన దేశం. శిశువు ఆరోగ్యంగా ఉన్నాడంటే రాష్ట్రంతో పాటు దేశం కూడా శక్తివంతంగా మారుతుంది. అదేవిధంగా అంటే ఫ్యామిలీ మాత్రమే కాకుండా దేశమే ఆరోగ్యంగా ఉంటుంది అన్నట్టు. అంటే డెవలప్మెంట్. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్లతో పాటు ముఖ్యంగా ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ కేర్ విషయంలో అన్ని స్థాయిలలో ఈ డెలివరీ లేడీస్ మరియు న్యూ బోర్న్ విషయంలో కూడా అనేక స్కీమ్లు, అంటే ముఖ్యంగా మధ్యతరగతి పేదలకు సంబంధించి అవేర్నెస్ లేకపోవడం వల్ల గతంలో అనేక శిశు మరణాలు జరిగాయి. ముఖ్యంగా మోడీ ప్రభుత్వం చేపట్టిన ఈ న్యూ బోర్న్ మరియు మదర్ కేర్ సురక్షిత్ మాతృత్వ అభియాన్, ప్రతి గర్భిణికి ఉచిత 9వ తేదీ ఏఎన్సీ ప్రత్యేక సేవలు, రిస్క్ గుర్తింపు, సమయానికి చికిత్స, వీటితో పాటు శిశువుల మరణాల రేటు బాగా తగ్గింది. రెండవది లాక్టిషియా labour room quality improvement initiative, అంటే ప్రసూతి గదుల్లో సురక్షితమైన మరియు క్వాలిటీ నీట్నెస్, దానివల్ల కూడా మదర్కు చైల్డ్కు వారి హెల్త్ బాగుపడడం, సేఫ్ డెలివరీ సేఫ్ బేబీ అన్నారు. అదేవిధంగా జనని శిశు సురక్ష కార్యక్రమం, డెలివరీ నూతన శిశు చికిత్స రవాణా, అంటే ఇది చాలామందికి ముఖ్యంగా రూరల్ వాళ్ళకు, పూర్ వాళ్ళకు చాలా ఉపయోగపడే ఈ స్కీము. ముఖ్యంగా అన్ని ఉచిత సేవలు. ఇది గ్రామీణ ప్రాంతాల్లో చాలా మంది వేల మిషన్ ఇంద్రధనుష్ శిశువులకు సమయానికి టీకాలు అందజేసి రోగ నిరోధక శక్తిని పెంపొందించి ఇదంతా కూడా ప్రపంచ స్థాయి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా పోషణ్ అభియాన్, తల్లి శిశు పోషణపై ఫీడింగ్, వారికి తల్లి కూడా మంచి ఫుడ్, ప్రత్యేకమైన దృష్టి పెట్టి వీటి మీద అనీమియా తగ్గించడం, వయసుకు సరిపోయే వృద్ధి దీనివల్ల పెంపుదల జరుగుతూ ఉంటాయి. ఈ పథకాలన్నీ కూడా భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాతనే ఇవన్నీ కూడా రావడం జరిగింది. ప్రతి ఒక్క యాంగిల్లో, ప్రతి అన్ని వయసుల వారికి కానీ, ముఖ్యంగా ఎక్కడ ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి, ఎక్కడ మనకు నష్టం జరుగుతూ ఉందో వాటిపైన ప్రత్యేకమైన దృష్టి పెట్టి నరేంద్ర మోడీ గారు ఇవన్నీ కూడా ప్రెగ్నెంట్ లేడీస్కు మరియు డెలివరీ తర్వాత కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఈ కార్యక్రమాలన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయబడుతూ ఉన్నాయి. వైద్య సంఘాల సమీక్ష అంటే NNF, IMA, IAP, obstetrician association కలిసి ఈ కార్యక్రమాలు నిర్వహించడం అనేది నిజంగా చాలా సంతోషదాయక విషయం. వారందరికీ కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పుకుంటా ఉన్నాను. ప్రభుత్వ పథకాలతో పాటు ఎట్లుంటుందంటే స్కీమ్స్ చాలా ఉంటాయి. నిజంగా ఎక్కడైతే భారతీయ జనతా పార్టీ స్టేట్లలో ప్రభుత్వం ఉందో అక్కడ చాలా మటుకు స్కీమ్లు ప్రజలకు చేరుతాయి. ఎక్కడైతే భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం లేవో అక్కడ కొంచెం తక్కువ చేరుతాయి. కానీ మీ ఎన్ఎన్ఎఫ్ మరియు IMA, ఐఏపి ద్వారా మీరు చేస్తున్న ప్రచారానికి అవగాహన కల్పించే ఇవన్నీ మీ కృతజ్ఞతలు చెప్పుకుంటూ భారత్ మాతాకి జై.
In the hospital, in the colleges, so that in the delivery room, so that we don't forget. So thank you, sir. And it's a time to felicitate our chief guest. I request Dr. Akula Vishal Garu, Narendra Reddy sir, Jeevan Rao sir.
For coming and gracing the occasion, organizing such a wonderful program and making it a grand success. And I thank to President IMA Dr. Vishal sir, Dr. Ravinder Reddy sir, Dr. Malik, yeah, NOGS President Dr. Malleshwari Madam, and Dr. Jeevan Rao sir, President ASI, for coming and making their presence live, and they have gracing this program. Last but not the least, the student from Nursing College.